బట్టి విక్రమార్క గారి నాయకత్వం, బట్టి విక్రమార్క గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అట్లా పెట్టు అంతే, అట్లా పెట్టు అంతే. నువ్వు నోరు కూడా తెరవకు, నోరు తెరవకు. ఈ బిల్లు ఒక ఫోటో మంచిగా తీసుకో.
తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, దళిత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బట్టి విక్రమార్క గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు జమ్మికుంట బ్లాక్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మరి జమ్మికుంట పట్టణ అంబేద్కర్ చౌరస్తాలో బట్టి గారి జన్మదినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి ఉత్సవాలు చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి బట్టి విక్రమార్క గారు పీపుల్స్ మార్చ్ అనే ఒక పేరుతో ఉమ్మడి ఆదిలాబాద్ నుండి మరి మా హుజురాబాద్ నియోజకవర్గం నుండి ఖమ్మం జిల్లా వరకు పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్రలో ప్రజలను చైతన్యపరిచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండా నేను ఉన్నా అని బలమిచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ప్రభుత్వం రావడానికి బట్టి విక్రమార్క గారి పాదయాత్ర ఎంతో విజయవంతమైన సందర్భంగా వారి జన్మదినోత్సవం సందర్భంగా మరి మేము కేక్ కట్ చేసి స్వీట్ల పంపిణీ చేస్తూ వారు ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని, దేవుడు వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుతూ ఈ ఉత్సవాల్లో పాల్గొన్న పెద్దలకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా.